రోజాతో పాటు ఇండస్ట్రీలో పనిచేసిన చాలామంది హీరోయిన్స్ని ప్రేక్షకులు మర్చిపోయి ఉంటారు. కానీ నేటి జనరేషన్ వాళ్ళకి కూడా రోజా గుర్తుందంటే జబర్దస్త్ కామెడీ షో మాత్రమే కాదు, రాజకీయాల్లోనూ ఫైర్ బ్రాండ్గా చక్రం తిప్పడమే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో టీడీపీ వాళ్ళకి చుక్కలు చూపించి వాళ్ళతో చెడుగుడు ఆడుకుంది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి చవిచూసింది. రోజా కూడా నగరిలో ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం పొలిటికల్గానూ పెద్ద యాక్టివ్గా లేని రోజా మళ్ళీ తనకి అచ్చొచ్చిన బుల్లితెరపై వెలుగులు విరజిల్లేందుకు రెడీ అయ్యింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ఏళ్ల పాటు జబర్దస్త్ కామెడీ షో జడ్జిగా నవ్వులు పూయించిన రోజా 2013 నుంచి 2022 వరకు జబర్దస్త్ జడ్జిగా కంటిన్యూ అయ్యారు. జబర్దస్త్ జడ్జిగా చేస్తూనే రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు రోజా. మంత్రి కూడా జబర్దస్త్ షో చేస్తూనే అవ్వాలని అనుకుంది, అయ్యింది కూడా. ఆర్కే రోజా అనే నేను ఆంధ్రప్రదేశ్ టూరిజం, సాంస్కృతిక, యువజన సర్వీసుల శాఖ మంత్రిగా అంటూ ప్రమాణం చేసేశారు. అయితే మంత్రి అయిన తర్వాత బాధ్యతలు మరింత పెరగడంతో జబర్దస్త్ నుంచి తప్పుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే స్మాల్ గ్యాప్ తర్వాత మళ్ళీ బుల్లితెరపైకి అడుగు పెట్టేశారు మాజీ మంత్రి రోజా. మార్చి 2వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి జీ తెలుగులో సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ పేరుతో రియాలిటీ షో ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ కాగా ఇందులో బుల్లితెర క్వీన్ రోజా మెరిశారు. ఆమెతో పాటు అలనాటి హీరోయిన్ రాశి కూడా సందడి చేశారు. ఇరువురు భామల కౌగిట్లో అన్నట్లుగా ఈ ఇద్దరితో ఎక్కువ సినిమాలు చేసిన ఫ్యామిలీ హీరో శ్రీకాంత్ సందడి చేశారు. వీళ్ళ మధ్య పంచులు ఓ రేంజ్లో పేలాయి. ముఖ్యంగా రోజాపై శ్రీకాంత్ పేల్చిన పొలిటికల్ పంచ్ అయితే దద్దరిల్లింది. ఏమాత్రం వన్నె తిరగని అందంతో ఆహా అనిపించారు అలనాటి హీరోయిన్స్ రోజా, రాశీలు. రాశి రోజ్ మిల్క్ తాగుతుంటే ప్రపంచంలో ఎనిమిదో వింత చూస్తున్నానే, ఒక రోజ్ మిల్క్ ఇంకొక రోజ్ మిల్క్ని తాగుతుంది అంటూ సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఫేమస్ డైలాగ్ని రాశిపై పేల్చాడు శ్రీకాంత్. ఆ తర్వాత బుల్లిరాజు ఎంట్రీ అదిరిపోయింది. శ్రీకాంత్, బుల్లిరాజు, రాశి, రోజాలు కలిసి సంక్రాంతికి వస్తున్నాం సినిమా థీమ్ని రీక్రియేట్ చేశారు. నాన్నోయ్ పిన్ని వస్తుంది అనగానే రోజా ఎంట్రీ ఇచ్చింది. అంటే ఈ సీన్లో రోజా మీనాక్షి చౌదరి అయితే రాశి ఐశ్వర్య రాజేష్, శ్రీకాంత్ వెంకటేష్ అనమాట. మీ ఇద్దరికి బ్రేకప్ ఎలా అయిందని రోజాని రాశి అడిగితే, నోట్లో నాలుక లేదు కదండి, అలా బ్రేకప్ అయిపోయింది అని తనకి సూట్ కాని డైలాగ్ చెప్పింది రోజా. నీ నోట్లో నాలుక లేదంటే మా అందరికీ బుర్ర లేదని అర్థం అంటూ శ్రీకాంత్ పంచ్ పేల్చాడు. ఆ డైలాగ్కి సంక్రాంతికి వస్తున్నాం డైరెక్టర్ అనిల్ రావిపూడి పడి పడి నవ్వుకుంటే సీన్ ఏ రేంజ్లో పండిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ లాంచింగ్ కార్యక్రమం మార్చి 2వ తేదీన సాయంత్రం 6 గంటలకు జీ తెలుగులో ప్రసారం కానుండగా 16 సీరియల్కి సంబంధించిన టీమ్స్ ఈ ఛాంపియన్షిప్లో టైటిల్ కోసం పోటీ పడబోతున్నారు. యాంకర్ రవి, అశ్వరెడ్డిలు ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేయబోతున్నారు.